Hi friends, welcome to Raja Mobiles. Smart watch అండి. ఇప్పుడు ప్రతి కస్టమర్ కూడా, ప్రతి ఒక్కరు మొబైల్ వాడేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటిది స్మార్ట్ వాచ్, కాలింగ్ సంబంధించినటువంటి స్మార్ట్ వాచ్ అండి. అర్బన్ది వన్ ఇయర్ వారంటీ ఉంటుందండి. చాలా తక్కువ ప్రైస్. ఇప్పటి వరకు మార్కెట్లో కూడా ఎక్కడ ఎవరు ఇవ్వనటువంటి ప్రైసింగ్ అండి. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే. అన్ని రకాల ఫీచర్స్ ఉంటుందండి. కావా త్రీ కలర్స్ వచ్చున్నాయి. బ్లాక్ అని, సిల్వర్ అని, అన్ని రకాల కలర్స్ అయితే అవైలబుల్గా ఉందండి. ఒకసారి దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ కూడా చూడండి. చాలా మంచిగా గేమింగ్ ఆప్షన్ ఉంటుంది, కాలింగ్ ఆప్షన్ ఉంటుంది, అన్ని రకాల ఫీచర్స్ గల స్మార్ట్ వాచ్ కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. వన్ ఇయర్ ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదండి. వన్ ఇయర్ లోపు ఏదైనా కంప్లైంట్ వచ్చిందా, పీస్ తీసుకోరండి, స్పాట్ లో కొత్త పీస్ ఇస్తాం. ఎక్కడా ఉండదండి, కేవలం మన రాజా మొబైల్స్ దర్శిలో మాత్రమే ఉంటాయి. కావాలనుకుంటే విజిట్ చేయండి. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ఇయర్ వారంటీ ఉండేటటువంటి calling smart watch. Thank you, support Raja Mobiles.